విశాఖపట్నంలో దరిదాపులుగా నాలుగైదు లక్షల మంది బ్రాహ్మణులు నివసిస్తున్నటువంటి ఆ పట్టణంలో, ఆ నగరంలో బోడెమ్మ సత్రం అని రెండు వేల పంతొమ్మిది వందల రెండులో మాకు తెన్నేటి విశ్వనాథం పంతులు గారు నూట ఇరవై సంవత్సరాల క్రితము కర్మక్రతువులు పిండ ప్రదానాలు చేసుకోవడానికి స్థలమై ఇచ్చి అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అంటే నూట ఇరవై సంవత్సరాల నుంచి కార్యక్రమాలు జరుగుతూ ఉంటే ఈరోజు ఒక స్థానిక కార్పొరేటరు, కొంతమంది అక్కడ ఉండే ప్రజలు కలిసి ఈ స్థలం ఇక్కడ ఉండకూడదు, దీన్ని తీసేయాలి అని అని చెప్పని దానికి తాళాలు వేయటం జరిగింది. దాని మీద మేమంతా రాష్ట్ర సంఘాల తరఫున అన్ని ఏరియాల్లో దీని మీద డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ ఆ కర్మక్రతువుల పిండ భవనాన్ని తాళాలు తీసి అదే కార్యక్రమానికి, అంటే నూట ఇరవై సంవత్సరాల జరుగుతున్న కార్యక్రమం అబ్జెక్షన్ లేనిది ఇప్పుడు ఎందుకు వచ్చిందో అర్థం కావట్లేదు. దాని మీద ప్రభుత్వము తగు చర్యలు తీసుకొని త్వరగా బ్రాహ్మణులకి ఆ స్థలాన్ని అప్పచెప్పాలని డిమాండ్ చేస్తూ, ఒకవేళ చేయని పక్షంలో రాష్ట్రం తరఫున ఉద్యమంగా బ్రాహ్మణులందరం కూడా రోడ్డు మీదకి వచ్చి ఆ స్థలాన్ని మేము స్వాధీ ప్రభుత్వం తరఫున స్వాధీనం చేసుకునే వరకు దీని మీద ఉద్యమం కూడా నడపాలని చెప్పని మనం ఈ రోజు నుంచి దాని గురించి మనం ఖండిస్తున్నాము ఇలా చేసిన దానికి. కాబట్టి ప్రభుత్వం తొందరగా ఈ కార్యక్రమం చేపట్టి మాకు బ్రాహ్మణులకు మా స్థలాన్ని మాకు ఇచ్చి నూట ఇరవై సంవత్సరాల నుంచి ఆనవాయితీగా చేసుకుంటూ వస్తున్నటువంటి స్థలాన్ని మళ్ళీ మాకు వచ్చే తగు విధిగా చేయాలని చెప్పి కోరుతూ.